శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గం గణపతే నమః. దేవి సరస్వతే నమః. ఈరోజు మాఘ మాస మహత్యం గురించి నాలుగో అధ్యాయంగా నాలుగో దినం తెలుసుకోబోతున్నాం. అవి ఏమనగా, ఈరోజు వృత్తాంతం కొచ్చిరిని వృత్తాంతం. దీంట్లో వశిష్ఠ మహర్షి దిలీప్ చక్రవర్తికి వివరిస్తున్న ఘట్టాల గురించి ఈరోజు తెలుసుకుందాం. పులి ముఖం గల గంధర్వుని వృత్తాంతం దిలీపునికి వివరించిన తర్వాత మాఘమాస మహత్యం గురించి వశిష్ఠుడు తిరిగి ఇట్లా చెప్పుచుండెను. పూర్వకాలము కొచ్చుడు పేరు గల విప్రుడు ఒకడు ఉండునని, అతను కర్దముని యొక్క కుమార్తెని వివాహమాడాడని, కొంతకాలమునకు దంపతులకు ఒక కుమారుడు జన్మించునని, కుమారునికి 5 వేడు రాగానే ఉపనయనం చేసునని, ఆ బాలుడు దినదినాన ప్రవృత్తినందును పెద్దలను గౌరవించి విద్యాభ్యాసం పట్ల శ్రద్ధ చూపుట, నీతి నియమాలకు పాటించుట, దైవ కార్యములందు భక్తి కలిగి ఉండుట మొదలైన కార్యక్రమాలు నెరవేర్చి సకల శాస్త్రములు అభ్యసించును. ఈ విధంగా కొంతకాలం గడిచిన ఆ బ్రాహ్మణుడి బాలునికి యుక్త వయసు వచ్చును. అతనికి దేశాటనకు పోవాలని కోరిక కలిగి తీర్థయాత్రలకు బయలుదేరును. అనేక పుణ్యక్షేత్రములు దర్శించుచు సిద్ధులను సేవించుచు మాఘమాసం వచ్చినప్పటికీ కావేరి నది తీరమున చేరుకొనుడు. నా పుణ్యఫలం కొలది మాసములో నాకు కావేరి స్థానయోగం లభించినది. ఇది నా భాగ్యమని ఆ విప్ర యువకుడిని సంతృప్తి చెందును. మాఘమాసం అంతా కూడా ఇచటిని అధిక ఫలం సంపాదించునని మనువున నిశ్చయించుకొని ఆ ఆశ్రమాన్ని నిర్మించుకొని నిత్యం ఆ నదిలో స్నానం చేయుచు భక్తి భగవంతుని సేవిస్తూ అచటనే కాలం గడుపుచుండును. ఈ విధంగా నది తీరమున 3 సంవత్సరాల నుండి అత్యధిక పుణ్యమును సంపాదించును. ఆ తర్వాత అన్ని కోరికలు సంపాదించుటకు ఘోర తపమును అనుసరించునని తలచి ఆ సమీపమునందున పర్వతంపై తపస్సు చేసుకుని సంకల్పించి తపస్సు చేయి మొదలుపెట్టును. అట్లా కొంతకాలంలో నిష్ఠతో నిశ్చల మనసుతోని తపస్సు చేయుచుండు. అతని దీక్షకు శ్రీమన్నారాయణ సంతోషించి ప్రత్యక్షమైనను. ఆ విప్రకుడు కనులు తెరిచి చూసేసరికి శంఖ చక్ర గదాధరుడై కోటి సూర్యుల ప్రకాశంతో ఉన్న శ్రీహరి నిండి విగ్రహాన్ని చూశాడు. అమితానందంతో సాష్టాంగ నమస్కారం చేసి చేతులు జోడించి అనేక రీతులు స్తోత్రం చేశాడు. ఈ విధంగా స్తోత్రించిన ఆ బ్రాహ్మణుడు యువకునితో భక్తి భావనకు శ్రీహరి సంతసించి అతను ఆశీర్వదించెట్లా పలికను. ఓ విప్రకు కుమార, నీవు భక్తి ప్రభావంతో నన్ను ప్రసన్ను చేసుకుంటివి. అది ఎట్లనగా నీవు ఎడవకుండా అనేక పర్యములు మాఘమాసంలో నది స్నానం చేసి తపస్సులకు కూడా పొందని మాఘమాస పుణ్యం ఫలమును సంపాదించితివి. అందుచేతన నీపై నాకు గాఢ అనురాగం కలిగినది కాన నీకేమి కావాలని కోరుకునుము, నీ అభిష్టం నెరవేర్చుదునని శ్రీమన్నారాయణ పలుకును. శ్రీహరి పలికిన పలుకులకి ఆ బ్రాహ్మణుడు తన్మయుడై, ప్రభు జగద్దక్ష సర్వాంతర్యామి ఆపద్బాంధవ నారాయణ, ఆ దివ్య దర్శనం వలన నాకు జన్మం తరించినది. నిన్ను చూసినది మొదలు నేను ఏ విధమైన సుఖాల కోరుటకు నా మనస్సు అంగీకరించలేదు. మనుషుడు ఏ మహాభాగ్యం కోరక జీవితమంతా వరకు దీక్ష వహించి అట్టి మహాద్భాగ్యాలు నాకెప్పుడు కలుగును? మరో కోరిక కోరగలదా? నాకేమీ అవసరం లేదే. కానీ మీ దివ్య దర్శనం నాకు ఎట్లా కనిపించినదో అట్లనే అన్ని వేళయందును ఈ స్థలమునందు భక్తులకు దర్శనం ఇచ్చుచుండవలనని అదే నా కోరికని ప్రార్థించను. శ్రీహరి ఆ విప్రకుమారుని కోరికను మన్నించి నీ అభిష్టం నెరవేర్చుగాక అని పలికి నాటి నుండి అచట ఉండిపోవును. కొంతకాలంలో తల్లిదండ్రులు చూచుటకై తన గ్రామంకు వెళ్ళెను. చాలా దినములకు కుమారుడు వచ్చుదని వృద్ధులున్న తల్లిదండ్రులు మిక్కిలి సంతోషించి కుశల ప్రశ్నలు అడిగితిరు. ఇది ఈరోజు అధ్యాయం. ఈరోజు ముఖ్యంగా ఎవరైతే అమ్మవారైన సరస్వతి మహాదేవిని కానీ శ్యామలాదేవిని కానీ ఆరాధించినట్లయితే, అమ్మవారితో పాటు శ్రీ హరిహరాదుని కూడా ఆరాధించినట్లయితే విశేష ఫలితం లభిస్తుంది. ఈరోజు తప్పకుండా విద్యార్థులకి అంటే పిల్లలకి సరస్వతి పూజ వద్దకు పట్టుకుని వెళ్ళి సరస్వతి స్తోత్రాలు కానీ లేదా విద్యాభ్యాసం చేసినట్లయితే విశేష ఫలితం లభిస్తుంది. ఈ మాఘమాస మహత్యాన్ని చక్కగా విన్నట్లయితే ఇప్పుడు మీ జరగబోయే కుంభమేళాలో ఉన్న మహత్య పుణ్యమును కూడా ఈ యొక్క మాఘమాస మహత్యం గంగా స్నానం ద్వారా మీకు లభించినని మనకి పద్మపురాణాంతర్గత ఈ మాఘమాసంలో వివరించినారు. ఇది ఈరోజు యొక్క కథ. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాద పద్మార్పణమస్తు. స్వస్తి.